అమెరికా సామ్రాజ్యవాదం అండతో ఇజ్రాయెల్ గత కొన్ని నెలలుగా పాలస్తీనాలోని గాజా, రాఫా ప్రాంతాలపై సాగిస్తున్న దాడులు, మారణ హోమాన్ని తక్షణమే ఆపాలని సిఐటియు Tirupati నగర కమిటీ ఆధ్వర్యంలో ఆదివారం ఉదయం పాత మున్సిపల్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఇజ్రాయిల్కు ఆయుధాలు ఎగుమతిని ఆపాలని, రాఫా నగరంపై ఇజ్రాయిల్ దాడులను ఆపాలంటూ ప్రపంచ శాంతి వర్ధిల్లాలి, ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి, సేవ్ పాలస్తీనా, అమెరికా సామ్రాజ్యవాదం నశించాలి, ఇజ్రాయిల్ చేస్తున్న దుర్మార్గమైన దాడులను తక్షణమే ఆపాలంటూ పెద్ద ఎత్తున నినాదాలిచ్చారు. ఈ కార్యక్రమానికి సిఐటియు Tirupati నగర ప్రధాన కార్యదర్శి కె వేణుగోపాల్ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షులు జి బాలసుబ్రహ్మణ్యం మాట్లాడుతూ, అమెరికా సామ్రాజ్యవాదం అండతో ఇజ్రాయిల్ చేస్తున్న దుర్మార్గాలు ప్రపంచ మానవాళికి వినాశనంగా మారిందని, పాలస్తీనాపై దాడులను ఆపాలంటూ ఐక్యరాజ్యసమితి నాలుగు సార్లు తీర్మానం చేసినా ఇజ్రాయిల్ పట్టించుకోలేదన్నారు. అంతర్జాతీయ న్యాయస్థానం ఆదేశాలను బేఖాతరు చేసిందని ఆరోపించారు. ఆయుధాలను అమ్ముకునేందుకు అమెరికా సామ్రాజ్యవాదం ప్రపంచ దేశాల మధ్య యుద్ధాన్ని ప్రేరేపిస్తోందని విమర్శించారు. అందులో భాగంగానే పాలస్తీనాపై ఇజ్రాయిల్ దాడులకు పాల్పడుతోందని చెప్పారు. ఇజ్రాయిల్ విద్యార్థులకు ఎలాంటి సహకారం అందించొద్దంటూ అమెరికా సహా అన్ని దేశాల్లోని విద్యార్థులు నిరసన వ్యక్తం చేస్తున్నారని గుర్తు చేశారు. ఇది పాలస్తీనా మీద జరుగుతున్న దాడి కాదని, మానవాళి మీద, ప్రపంచ శాంతి మీద జరుగుతున్న దాడి అని అభివర్ణించారు. మోదీ ప్రభుత్వం ఇజ్రాయెల్కు డ్రోన్లు, ఆయుధాలను సరఫరా చేసి పరోక్షంగా ఆ యుద్ధంలో భాగస్వామిగా మారిందని విమర్శించారు. ఆ నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వం తక్షణమే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. పాలస్తీనాకు ప్రపంచ ప్రజలంతా అండగా ఉండాలని, సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా నిలబడాలని ఆయన పిలుపునిచ్చారు. పాలస్తీనాపై ఇజ్రాయిల్ దాడులు చేసి శ్మశానంగా మారుస్తోందని, పాలస్తీనాను స్వతంత్ర దేశంగా పూర్తి హక్కులు కల్పించాలని డిమాండ్ చేశారు. పాలస్తీనా భూభాగాన్ని ఆక్రమించడం, ఆ జాతి లేకుండా చేయడం కోసమే ఇజ్రాయిల్ మారణకాండకు పాల్పడుతోందని తెలిపారు. ముప్పై ఏడు వేల మందిని చంపిందని, పిల్లలు నిద్రలోనే మరణిస్తున్నారని వివరించారు. ఇజ్రాయిల్ మానవత్వం లేకుండా వ్యవహరించడం సరైంది కాదన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా నేతలు T Subrahmanyam, R Lakshmi, S Jayachandra, Muni Raja, P Bujji, Raghu, Balaji, Sundaram, Thanjavur Murali, Mukesh, Yugandhar, Prasad, Ramu తదితరులు పాల్గొన్నారు.
నిక్షేపాలు పెంచేటువంటి దుర్మార్గమైన ఉద్దేశంతో అమెరికా ఈరోజు ఇజ్రాయిల్ని ఎగదోసి ఇటువంటి మారణ హోమాన్ని జరిపిస్తుంది. ఇది మంచిది కాదు, యుద్ధం వద్దు, ప్రపంచ శాంతి కావాలని చెప్పేసి కూడా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా మన ప్రపంచ ఫెడరేషను, అదేవిధంగా మన సిఐటి సంఘాలు దేశం ప్రపంచం అంతా కూడా ఈరోజు ఈ నిరసన తెలియజేస్తూ ఉంది. కాబట్టి మానవతా దృక్పథంతో మానవత్వం ఉన్న మనం అందరం కూడా ఈ అమాననీయమైనటువంటి అమెరికన్ కుర్రతాన్ని, ఇజ్రాయెల్ సైనికుల దుర్మార్గాన్ని ఈరోజు ముక్త కంఠంగా సిఐటి తరఫున ఖండిస్తున్నాము.
స్వార్థపూరితంగా ఈరోజు ప్రపంచంలో దేశాలకు దేశాల మధ్య యుద్ధాలను ప్రేరేపించి తన ఆయుధాలు అమ్ముకుని తన స్వప్రయోజనం కోసం, తన తన దేశ ప్రయోజనం కోసం ఈరోజు మొత్తం యుద్ధాలను ఈరోజు ప్రేరేపిస్తూ ఉంది. ఈ విధానాలు అమెరికా సామ్రాజ్యవాదం తక్షణం ఉపసంహరించుకోవాలని చెప్పి ఐక్యరాజ్య సమితి నొక్కి చెబుతా ఉన్నా ఈ యొక్క విధానాలను ముందుకు తీసుకొని పోతోంది అమెరికన్ సామ్రాజ్యవాదం. కనుక ఈ యుద్ధాలు ఆపాలి. సెప్టెంబర్ ఒకటో తారీఖు రోజు ప్రపంచ శాంతి దినోత్సవం. ఈ సందర్భంగా సిఐటియు పిలిపించింది, దేశంలో యుద్ధ వాతావరణం ఉండకూడదు, శాంతి వాతావరణం ఉండాలి.